ఇన్ని రోజులకి రోహిణి బండారం అయితే బయటపడింది. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమని చెప్పిన మనోజు, ప్రభావతి. ఇంకా రోహిణి పరిస్థితి ఏంటో మీరే చూడండి. ఇంకా మీనా ఏం చెప్తుందంటే, మీనా వాళ్ళ చెల్లెలు హాస్పిటల్లో పనిచేస్తుంది కదా, అక్కడ డాక్టర్ని అయితే అడుగుతుందనమాట. అమ్మాయి ఎందుకు వచ్చింది మేడం అని అడిగితే, ఆ అమ్మాయి ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయిపోయిందంట, సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం అయితే వచ్చింది అని చెప్పంగానే ఇంకా ఒక్కసారిగా మీనా వాళ్ళ చెల్లెలు షాక్ అయిపోయి వాళ్ళ అక్కకైతే ఫోన్ చేస్తుంది. అక్క, ఈ విధంగా రోహిణి అయితే సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం అయితే వచ్చిందంట అని చెప్పడంగానే మీనా కూడా షాక్ అయిపోతుంది అనమాట. ఏంటి రోహిణికి సెకండ్ ప్రెగ్నెన్సీయా, అదేంటి అని చెప్పేసి ఇంట్లో అందరితో చెప్పడంతో ఇంకా బాలుకి చెప్పేస్తుంది అనమాట మీనా. ఇంక మీనా బాలుకి చెప్పడంతో బాలు ఏంటంటే వాళ్ళ నాన్నకి చెప్పేస్తాడు. వాళ్ళ నాన్న వెళ్ళి ప్రభావతిని అయితే ఇలా అడుగుతాడు అనమాట, ఏంటి రోహిణికి ఇదివరకే పిల్లలు పుట్టారా, ఇది రెండో ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తుందా, నువ్వు నిజం చెప్పు, నీకు ఈ విషయం ముందే తెలుసు కదా అని చెప్పేసి సత్యం అయితే ప్రభావతిని అడిగితే, అయ్యో నాకేం తెలియదండి, నాకు నిజంగా తెలియదండి అని చెప్పేసి ఇంకా ప్రభావతి రోహిణి దగ్గరికి వెళ్ళేసి రోహిణిని అయితే రఫ్ ఆడేస్తుందన్నమాట. ఏమంటే నీకు ఇంతకు ముందు ఏమన్నా పెళ్ళి అయ్యిందా, సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం వెళ్ళావంట, నువ్వు నా దగ్గర ఏమన్నా దాస్తున్నావా, నిజం చెప్పు అని చెప్పేసి ప్రభావతి అయితే రోహిణిని గట్టిగా అయితే అడుగుతుందన్నమాట.